అన్నా ఏం చేస్తుంటారు మీరు?
నేను ముఠా పని చేస్తుంటాను.
ముఠా పని. ఎంత సంపాదిస్తారు రోజుకి?
రోజు ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు లేదు.
ఇప్పుడైతే ప్రభుత్వం మారింది కదా, ఏమనిపిస్తుంది మరి మీకు?
మాకు బాగానే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి చేయలేని పనులన్నీ తను చేస్తాడన్న పూర్తి నమ్మకం ఉంది మాకు.
జగన్మోహన్ రెడ్డి నేను చేయలేని పని అంటూ ఏదన్నా ఉందంటే ఎవరు చేయలేరు అంటున్నాడుగా.
ఏం చేశాడండి? మా పిల్లలకి రేషన్ కార్డులు మూడు సంవత్సరాలు పెళ్ళయి, ఒక అబ్బాయి నాలుగు సంవత్సరాలు అయింది. రేషన్ కార్డు కోసం సచివాలయం చుట్టూరు తిరగలేక అల్లాడిపోయాను. పెద్ద అబ్బాయికి రేషన్ కార్డు రాయలేదు, చిన్న అబ్బాయికి రేషన్ కార్డు రాయలేదు. ఏం చేశారండి?
అదేంటి మా ఆఫీసుల చుట్టూ మీరు తిరగటం కాదు, మా వాలంటీర్లు మీ ఇంటి చుట్టూ తిరుగుతారు అన్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకి చేష్టాలకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఈ సచివాలయం చుట్టూరు తిరగలేక మాకు ఆ చెప్పులు కూడా అరిగిపోయినాయి, పని కాలేదు. ఈ ప్రభుత్వం మారింది కదా, ఈ ప్రభుత్వంలో చేపించుకుందామనే చేస్తారనే ఆశ కూడా ఉంది మాకు.
అంటే ఈ పిల్లలకి అమ్మ ఒడి ఇవన్నీ ఇచ్చేసాను అన్నాడు కదా, భారీ ఎత్తున డబ్బులు ఇచ్చేసాను అన్నాడు కదా.
అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. గెలిచిన తర్వాత ఒక ఇంటికి ఒకళ్ళకే అన్నారు. పైపెచ్చు కరెంటు బిల్లు అని మళ్ళీ ఇది ఏదో ఒకటి తేడా పెట్టి అది కూడా రాకుండా సగం మందికి తీసేశాడండి. అట్లా చేశాడు.
ఇదేంటి అసలు ఈ కరెంటు బిల్లులకు లింక్ ఏంది?
కరెంట్ అంత ముందు చెప్పలేదు, ఆశపడ్డారు, ఓట్లేశారు, దగాపోయారు జనం, దగ దగాపోయారు. రేషన్ మరి నీకు ఇది ప్లాట్లు ఎక్కువ రేట్లు ఉన్నాయి, కరెంటు బిల్లు ఎక్కువ ఉంది, అదేదని చెప్పి అన్నీ తీసేశాడు. అట్ట మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఇంటికి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఒక అబ్బాయి చదువుకుంటే ఒక అబ్బాయి పని చేయాలా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అందరికీ ఇస్తానంటున్నాడు, ముగ్గురున్నా ముగ్గురికి ఇస్తానంటున్నాడు.
చేయగలడంటారా ఆయన?
డిఫరెంట్ చేస్తాడండి, విజన్ గల నాయకుడు అండి చంద్రబాబు నాయుడు.
అది ఏం విజన్ ఉంటే ఉపయోగం ఏముందండి? వెనకమల పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని ఆయన చెబుతుంటే
పద్నాలుగు కోట్లు కాదండి, ఇంకా పెచ్చున్నా సరే ఫ్యాక్టరీలు తెప్పగలుగుతాడు, అభివృద్ధి చేయగలుగుతాడు, ఎట్టైనా సంపద సృష్టించగలిగే శక్తి చంద్రబాబు నాయుడుకు ఉందండి. ఐదేళ్ళ నుంచి చంద్ర జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి?
ఏం చేశాడా?
ఏం చేశాడు? అసలు డెవలప్మెంట్ ఏముంది ఆంధ్రప్రదేశ్కి? అసలు డెవలప్మెంట్ ఏమైనా చేశాడా?
డెవలప్మెంట్ అంటే ఏంది? నాలుగు బిల్డింగులు కట్టి నాలుగు రోడ్లు ఎత్తే డెవలప్మెంటా? నలుగురికి డబ్బులు వేసినా కూడా డెవలప్మెంటే కదా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మరి ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా.
అవ్వాతాతలకి డబ్బులు వేస్తే ఓట్లు వేస్తారన్న నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ ఒక రోడ్లు కానీ, రాజధాని కానీ, పోలవరం కానీ అసలు ఏమి ఎటువంటి పని కూడా చేయలేదు. అక్కడ విశాఖపట్నంలో ఏదో బిల్డింగ్ కట్టాడంటండి, మరి ఆయన మళ్ళీ గెలుస్తాడని చెప్పి అనుకుంటా. ఇంద్రభవనం అంటండి అది, మరి అది రాజులు కట్టుకునేదంట. మరి అట్లాంటి బిల్డింగ్ కట్టుకున్నాడు, మళ్ళీ వస్తాడని చెప్పి. అతను చేసిన పని అది ఒకటే, ఆయనకి అనుకో అతని కోసం చేసుకున్నాడు తప్ప జనం కోసం చేసింది ఐదేళ్లలో ఏమీ లేదు.
ఐదేళ్లలో ఏమీ లేదా? అందరికి పంచాడు కదా, రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు పంచానని చెప్పాడు కదా.
ఏం పంచాడండి? సగం వాళ్ళ జోబులోకి పోవటమే సరిపోయింది. ఏమి ఇచ్చారు జనానికి? ఏమి ఇచ్చారు? ఊరికే చెప్పుకోవడం తప్ప.
జనానికి బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతున్నాను అన్నాడు. ఆ బటన్ ఒత్తిత్తి బటన్లన్నీ నొక్కాడు.
అది నొక్కాడుగా డబ్బులు చాలా బటన్లు, ఇప్పుడు ఎలక్షన్ల ముందర కూడా నొక్కాడుగా.
ఎలక్షన్ ముందు కూడా నొక్కాడండి. ఎవరికి పడ్డాయండి? తర్వాత ఎవరికి ఇచ్చారు? ఐదు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత వచ్చినాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలంటే గనక దేశ బడ్జెటే సరిపోదు, ఇప్పుడు శ్రీలంక కాక రాష్ట్రం ఏమైనా సింగపూర్ అయిద్దా అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు మొత్తం చెప్పి అన్ని ఫేక్ న్యూస్ అండి. చంద్రబాబు నాయుడు చెప్పి అన్ని నెంబర్ వన్గా చేయగలుగుతాడు. కేంద్ర సహకారం పూర్తిగా ఉంది, ఎట్టయినా చేయగలుగుతాడు. ఫ్యాక్టరీలు వస్తాయి, అభివృద్ధి ఎంత త్వరగా అభివృద్ధి చెందిద్దంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ గల నాయకుడు కాబట్టి బే తొందరగా చేసేస్తాడు.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే గనక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, మళ్ళీ చెప్తుంది ఏంటంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తా అని చెప్పి ఇప్పటి నుంచే సవాల్ చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడన్నా మనసు మార్చుకొని తప్పులు చేసిన తప్పులు సరి చేసుకోకపోతే ఈ పదకొండు సీట్లు కూడా రావు. ఇంకా పదకొండు సీట్లు కూడా రావు.
అసలు పదకొండు సీట్లు వచ్చేంత దరిద్రంగా పరిపాలన చేశాడంటారా జగన్మోహన్ రెడ్డి?
అది ఎక్కడో పొరపాటు పడి తెలుగుదేశానికి సరైన సీట్లు రా, చంద్రబాబు నాయుడికి సరైన క్యాండిడేట్లు దొరక్క ఆ స్పీడ్లో ఎవరికో వాళ్ళకి ఏ బట్టి ఆ పదకొండు సీట్లు కూడా వచ్చినాయి వచ్చినాయి. కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో కూడా జీరో.
ఏంది బాబా అంత మాట, అంత దరిద్ర పరిపాలన
అసలు ఏం చేయలేదండి. ఏమైనా చేస్తే కదా ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అంటే ఏమైనా చేస్తే అవతాతలు వేసేవాళ్ళు, అందరు వేసేవాళ్ళు.
అంటే? అంటే ఇప్పుడు ఇక్కడ ఇరవై తొమ్మిది ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు కట్టారు, మరి సచివాలయాలు కట్టారు, గ్రామ వార్డు వార్డు సచివాలయాలు కట్టారు, ఇవన్నీ కట్టారు కదా, మరి అది అభివృద్ధి కాదా?
జ మన డబ్బు తీసుకెళ్ళి పార్టీ ఆఫీసులు ఇవన్నీ కట్టుకోవటానికి పరిమితం చేశాడు. కానీ జనానికి ఉపయోగపడే పని ఒకటి చేయలేదండి. వాళ్ళ పార్టీ ఆఫీసులు, వాళ్ళ నాయకులకి ఇల్లు కట్టుకోవటానికి, భూ కబ్జాలు చేసుకోవటానికి వాళ్ళు ఇవన్నీ చేసుకున్నారు. కానీ జనానికి ఉపయోగపడే పని అసలు ఒకటి కూడా చేయలేదు. అందుకని వాళ్ళు జన పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎట్లానే పరిమితంగా ఇట్లానే చేస్తే ఆ పదకొండు సీట్లు కూడా రావు.
ఇప్పుడు ఆయన చెప్తుంది, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ముఠా పని చేస్తా అని, మద్యం అలవాటు ఉందా?
నేను తాగనండి,
ఓకే, అయితే వదిలేండి, దాని గురించి మాట్లాడకూడదు. ఇక అసలు ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఏకైక మగాణ్ణి నేనే, నా ఏకైక ఒక్క నిమిషం, ఏకైక మగాణ్ణి నేనే అంటున్నారు కదా, మరి ఆయన చేశారా?
అంటే ముందుకు గొడవలు
ఏం చేయలేదండి. ఆయన చేయకపోవడం వల్లే ఫెయిల్ అయిపోయాడు.
ఆయన చేయలేకపోవడం వల్లే ఫెయిల్ అయిపోయారండి. బాగా అభివృద్ధి చేస్తే గ్యారంటీగా ఓట్లు వేసేవాళ్ళు మళ్ళీ గెలిచేవాడండి. ఏం చేయలేదు కాబట్టి జనం తెలుసుకున్నారు. జనం తెలివిగల వాళ్ళు, జనం చాలా తెలివిగల వాళ్ళండి. ఎలా అందు
చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు నమ్మి మోసపోయారు. ఒకసారి మోసపోతారు ప్రజలు, ఎల్లవెల్ల మోసపోరు. జగన్మోహన్ రెడ్డి విలువైందో ఆరు నెలల్లో తెలుస్తుంది ప్రజలకి అనే మాట అయితే చెబుతున్నారు కదా.
చంద్రబాబు నాయుడు తప్పుడు హామీలు, అబద్ధపు హామీలు ఎప్పుడు చెప్పడు. చెప్తే గ్యారంటీగా అమలు చేస్తాడు. చేయగల కెపాసిటీ కూడా ఉంది చంద్రబాబు నాయుడికి. అది నిత్యం వర్క్ అండి, పని పని చేసే వర్క్, పని చేసే సత్తా గల్లవాడు, సత్తా గల్లవాడండి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు.
ఇక్కడ ఇంకా సత్తా లేదు, చెయ్యలేడు అనే మాట ఇప్పుడే ఎందుకు వినపడుతుంది అంటారు? అధికారంలోకి వచ్చి కరెక్ట్గా ఇరవై రెండు రోజులు, ఇరవై రెండు నుంచి ఇరవై మూడు రోజులు అప్పటికే ఇప్పటికే ప్రభుత్వం మీద విమర్శలు ఎందుకు మొదలు పెట్టారనుకోవచ్చు అంటారు వీళ్ళు?
వీళ్ళు
చెప్పండి, మీరు చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే వాళ్ళు డెవలప్ అయ్యి బాగా చేస్తే మా మాకు ఈ డిపా ఈ ఈసారి కూడా ఓడిపోతామనే ఓడిపోతామనే దా దాంతో బా బాధతోటి ఇప్పటి నుంచే ఈ మాటలన్నీ చెప్తున్నాడండి.